అమెరికాలో ట్విన్ టవర్స్ మీద అటాక్ ద్వారా ఒసామా బిన్ లాడెన్ అమెరికా వెన్నులో వణుకు పుట్టించాడు. ఒసామా బిన్ లాడెన్ కోసం చాలా సుదీర్ఘంగా వేట కొనసాగినా ఆయన ఎక్కడా ఆచూకీ దొరకలేదు. చివరికి అబోటాబాద్ పాకిస్తాన్లో ఆయన ఉన్నాడని కనుక్కొని నెప్ట్యూన్ అనే ఒక ఆపరేషన్లో ఆరుగురు యుఎస్ నేవీ సీల్స్ ఆయన్ని ఆయన గృహంలోనే మట్టుబట్టించారు. బట్ తర్వాత ఆయన యొక్క శవాన్ని ఎవరికీ అందించలేదు. దాన్ని అరేబియన్ సముద్రంలో సమాధి చేశారు. ఎందుకు ఇలా చేశారని చాలా కాంట్రవర్షియల్ అయింది. చాలామంది దీన్ని విమర్శించారు, ముస్లిం అయిన అతన్ని అలా చేస్తారని. బట్ ఎందుకు అమెరికా ఇలా చేయాల్సి వచ్చింది? ఎందుకంటే దాన్ని భూమి మీద ఎక్కడైనా సమాధి చేసినట్టయితే అదొక టూరిస్ట్ ప్లేస్ అవుతుందని, లేకపోతే ఆ సమాధి ఒక దైవస్థలం అవుతుందని వాళ్ళు నమ్మారు. ఆయన యొక్క ఫాలోవర్స్ వీళ్ళందరూ కూడా అక్కడుండి ఇంకా స్ఫూర్తిదాయక పొందుతారని వాళ్ళు నమ్మి ఇలా చేశారు. బట్ సాంప్రదాయక పద్ధతిలో చేసిన ఈ యొక్క బరియల్ అనేది ఇప్పటికీ కాంట్రవర్షియల్గానే ఉంది. ప్రపంచాన్ని అందరినీ గజగజలాడించిన ఒసామా బిన్ శకం అలా ముగిసింది.